కారు దిగి హస్తంగూటికి చేరిన ఎమ్మెల్యేలకు లీగల్ గా షాక్ ఇవ్వడానికి బీఆర్ఎస్ కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఢిల్లీలోని పలువురు న్యాయ నిపుణులతో ఆ పార్టీ నేతలు సంప్రదింపులు జరుపుతున్నారు.
పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా ఢిల్లీలోని పలువురు ప్రముఖ న్యాయకోవిదులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం చర్చలు జరిపింది. ఇటు రాజ్యాంగ నిపుణులతో కూడా పార్టీ ప్రతినిధి బృందం సమావేశమైంది. ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు చేసిన ఫిర్యాదు విషయాన్ని, వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు బీఆర్ఎస్ నేతలు అందించారు. ఇప్పటికే పార్టీ ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టు పలు తీర్పులు ఇచ్చిందని రాజ్యాంగ నిపుణులు పార్టీ బృందానికి వివరించారు. గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాంచే అవకాశం లేదన్నారు. దీంతో పాటే తమ party MLC Kavitha bail petition అంశంపై కూడా న్యాయవాదులతో చర్చించామన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి.
తప్పకుండా ఇంకా ఇతర న్యాయ కోవిధులను కూడా కలుస్తాం. మా శాసన మండలి సభ్యురాలు కవిత గారి బెయిల్ గురించి కూడా ఇక్కడ న్యాయ కోవిధులను కూడా కలిసేది ఉంది. మేము ఆ పని మీదనే ఉన్నాం. చేయాల్సినవి చేయకుండా, స్పీకర్లు కూడా సమయానికి స్పందించకుండా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీనే స్వయంగా తీసుకొచ్చిన పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతుందో దానికి వాళ్ళే తూట్లు పొడిచి ఏ రకంగా చేస్తున్నారో, ఒక రాష్ట్రంలో ఒక తీరుగా ఇంకొక రాష్ట్రంలో ఇంకో తీరుగా ఎట్లా ప్రవర్తిస్తున్నారో వాటి అన్నిటికీ సంబంధించి కూడా ఒకవైపు ప్రజల్లో ఎండగడుతూ ఉన్నాం, ఇంకోవైపు న్యాయపరంగా మాకు న్యాయం దక్కాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని కొరకు కూడా సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు తప్పవని పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తామన్నారు కేటీఆర్. ఒకవైపు జాతీయ స్థాయిలో పార్టీ ఫిరాయింపులపై నీతులు చెప్తూ తెలంగాణలో మాత్రం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా కాంగ్రెస్ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తోందన్నారు. త్వరలోనే కోర్టుల సహాయంతో కాంగ్రెస్ కు సరైన గుణపాఠం చెప్తామన్నారు. ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ పార్టీ వెర్షన్ మరోలా ఉంది. ఎమ్మెల్యేల్ని కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉందని ఎద్దేవా చేస్తున్న హస్తం నేతలు గతంలో కాంగ్రెస్ సహా ఇతర పార్టీల ఎమ్మెల్యేల్ని తమ పార్టీలో చేర్చుకున్నప్పుడు అప్పుడు చట్టం న్యాయం గుర్తుకు రాలేదా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. చట్టపరమైన అంశాలను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు.